శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని చెప్తారు పెద్దలు. అంటే దాని అర్థం ఏంటంటే శివుడు ఆజ్ఞాపించకుండా చీమ కూడా కుట్టదు. అంటే దేవుడు నిర్దేశించకుండా మనము ఏమీ చేయలేము అనేటి అటువంటి దాని అర్థం అది. అలాగే బ్రహ్మరాతను మార్చడము ఎవరి వల్ల కాదని కూడా చెప్తారు మన పూర్వీకులు. ఎందుకంటే మనకు ఆదిదేవుళ్ళని చెప్పుకుంటారు, ముగ్గురు ఆదిదేవుళ్ళు. వాళ్ళే బ్రహ్మ, విష్ణువు, శివుడు. వీళ్ళ ముగ్గురిని హిందూ మత ధర్మ ప్రకారంగా హిందువుగా పుట్టిన వాళ్ళకు తెలియాల్సిన విషయం ఏంటంటే మనకు మూల దైవాలు వీళ్ళు ముగ్గురు, బ్రహ్మ, విష్ణువు, శివుడు. బ్రహ్మ ఏం చేస్తాడయ్యా అంటే బ్రహ్మ మన తలరాత రాస్తాడు. అంటే బ్రహ్మ సృష్టికర్త, ప్రపంచాన్ని సృష్టించేది బ్రహ్మ. విష్ణువు ఏం చేస్తాడంటే మొత్తం పరిపాలిస్తాడు. శివుడు ఏం చేస్తాడంటే ఒక విధంగా చెప్పాలంటే సైన్యాధిపతి. ఎవరైనా చెడు పనులు చేస్తే వాళ్ళను శిక్షించడానికి శివుడు ఉంటాడు. అతనే ఒక విధంగా సైన్యాధిపతిగా మనం చెప్పుకోవచ్చు. ఈ స్టోరీ అంతా ఎందుకు చెప్తున్నాను, ఈ కథ అంతా అంటే, మనం రోజు గుడికి వెళ్తాము. ఎందుకు వెళ్తామంటే మన నాన్న అమ్మ చిన్నప్పటి నుంచి ఒక గుడికి తీసుకెళ్తుంటారు. మనం కూడా ఆ గుడికి వెళ్తుంటాము. మన నాన్న అమ్మని అడగము ఆ గుడి గురించి, ఆ గుడి చరిత్ర గురించి, ఆ గుడిలో ఉన్న దేవుడు గురించి అడగడానికి ప్రయత్నం చేయము. చెప్పడానికి వాళ్లకు అంత టైం కూడా ఉండకపోవచ్చు. కానీ మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఖచ్చితంగా క్షుణ్ణంగా దాని గురించి తెలుసుకోవడము మంచిదనేది నా అభిప్రాయం. అసలు విషయానికి వస్తే ఇప్పుడు నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే బ్రహ్మరాతను మార్చడం ఎవరి వల్ల కాదు అనేది సత్యం, అక్షర సత్యం. దానికి ఉదాహరణగా చెప్పాలనుకుంటే మీకు రామాయణం గురించి తెలిసే ఉంటుంది. ప్రతి ఒక్కరికి రామాయణం గురించి తెలియని వాళ్ళు ఉండరు, ఎంతో కొంత తెలిసి ఉంటుంది. మొత్తం తెలిసి ఉండకపోయినా రాముడు, సీత, రావణుడు యుద్ధము అవన్నీ తెలిసి ఉంటాయి కదా. సో రాముల వారు దేవుడు అనే విషయం మీ అందరికీ తెలిసి ఉంటుంది. రాముల వారు ఒక మహావిష్ణువు అంశము అనేది కూడా మీ అందరికీ తెలిసిన సత్యమే అది. అంటే బ్రహ్మ కంటే కూడా రాముల వారు ఒక విధంగా మనము పురాణాల ప్రకారంగా అయితే బ్రహ్మ కంటే కూడా ఎక్కువ శక్తివంతుడు మహావిష్ణువు కాబట్టి, మహావిష్ణువు అంశ కాబట్టి రాముల వారు కూడా బ్రహ్మ కంటే ఎక్కువ శక్తివంతుడు అని మనం ఊహించుకోవచ్చు. అలాంటి రాముల వారు కూడా బ్రహ్మ రాసిన రాతను మార్చడానికి ప్రయత్నం చేయలేదు. బ్రహ్మ రాసిన రాతను మార్చాలనుకుంటే సీతను రావణాసురుడు ఎత్తుకపోతాడని రాముడికి తెలియదా? రాముడు దేవుడే కదా. రాముడికి రావణాసురుడు సీతను ఎత్తుకపోతాడనే విషయం తెలుసు ఆయనకు. అయినా ఎందుకు ఆపలేదు అంటే అతని ఉద్దేశం ఏంటంటే బ్రహ్మ రాసిన రాతను, బ్రహ్మ ఏం రాసిండు, సీతను రావణాసురుడు ఎత్తుకపోవాలనే విషయాన్ని రాసిండు.
దాన్ని నేను మార్చడానికి నేను ఎవరిని, బ్రహ్మ రాసిన రాతను మార్చకూడదు అనే ఉద్దేశంతో దాన్ని మార్చలేదు ఆయన. అలా అనుకుంటే రాముల రాముల వారికి రావణాసురుని చంపడం పెద్ద సమస్య కాదు కదా, ఆయన దేవుడే కదా. అయినా బ్రహ్మ రాత ప్రకారంగా నడుచుకున్నాడు. దాని ఉద్దేశం ఏంటంటే ఎవరి విధులను వాళ్ళే నిర్వర్తించాలనేటువంటి ఒక పద్ధతిని అవలంబించిన వాడు రాములవారు. కానీ మనం మిడిమిడి జ్ఞానంతో ఏం చేస్తున్నామయ్యా అంటే, బ్రహ్మ రాతను మారుస్తాడు అంటే బ్రాహ్మణుని దగ్గరికైనా పరిగెడుతున్నాము, సాధువు దగ్గరికైనా పరిగెడుతున్నాము, సన్యాసి దగ్గరికైనా పరిగెడుతున్నాము. అసలు వీళ్ళెవరు? మీరు నిజంగా దేవుని నమ్మితే వీళ్ళు ముగ్గురు ఎవరు? వీళ్ళెవరు అసలు? బ్రాహ్మణుడు, సాధువు, సన్యాసి ఎవరు వీళ్ళు? బ్రహ్మ రాతను రా రాసిన రాతను మార్చగల శక్తివంతులా వీళ్ళని నమ్ముతున్నారా మీరు? అలాంటప్పుడు మరి దేవుడి గుడికి ఎందుకు వెళ్ళడము? దేవుని గుళ్ళకు తాళాలు వేసేసి బ్రాహ్మణులు, సాధువులు, సన్యాసులు వీళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు కదా మనం. మరి దేవుని గుళ్ళు ఎందుకు కడుతున్నాం మనం? అని అర్థం ఏంది? ఒక్కసారి మనం ఏ పని చేసినా సరే దానికి ఒక అర్థం అనేది ఉండాలనేది నా ఉద్దేశం. దేవుళ్ళను నమ్ముతున్నాము, దేవుడు రాసిన రాతను మార్చే శక్తి ప్రపంచంలో ఎవరికి ఉండదనే విషయాన్ని కూడా మీరు నమ్ముతున్నప్పుడు మరి ఈ సాధువులు ఎవరు, ఈ సన్యాసులు ఎవరు, వీళ్ళు ఈ బ్రాహ్మణులు ఎవరు? నీకు ఆ పూజ చేస్తే నీ తలరాత మారుస్తా, నువ్వు హోమం చేస్తే నిన్ను అది దాని నుంచి తప్పిస్తా, నీకు ఆ తప్పుడు నీకు అది జరగబోతుంది, దాని నుంచి నేను కాపాడుతా, ఈ హోమం చెయ్యి, ఈ పూజ చెయ్యి, నువ్వు నా దగ్గరికి రా, నాకు దండం పెట్టు, నీ తలరాత మారుస్తా అనేటువంటి ఈ సాధువులు, ఈ సన్యాసులు వీళ్ళని మీరు ఎలా నమ్ముతున్నారు? అలా నమ్మేటప్పుడు మరి ఇంకా దేవుడి గుళ్ళు ఎందుకు? వాళ్ళే దేవుళ్ళు కదా. ఎంత దిగజారిపోతున్నామంటే ఆ హైద్రీష్ బాబా ఎవరో ఒక బాబా ఉత్తరప్రదేశ్లో ఆ బాబాకు లక్షల మంది వచ్చి దండాలు పెట్టుకుంటుంటే తొక్కిసలాట జరిగి యాభై మంది చచ్చిపోతే రెండు వందల మంది హాస్పిటల్ పాలైతే ఇంతవరకు అతని మీద కేసు లేదు. ఇది మన దేశం, మనం నమ్ముకున్న దేవుడు. మరి బ్రహ్మ విష్ణు మహర్షులను కాదని మన తలరాతను రాచే శక్తి వీళ్ళకుంటే, ఈ సాధు సన్యాసులకుంటే, ఈ బ్రాహ్మణులకుంటే మరి గుళ్ళెందుకు, గోపురాలు ఎందుకు, గుళ్ళకు దండం పెట్టుకోవడాలు ఎందుకు? ఇది నా ప్రశ్న. మీకు ఎవరికైనా ఈ ప్రశ్నకు సమాధానం దొరికితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, ఖచ్చితంగా నేను స్పందిస్తాను. నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.